అందరికీ నమస్కారం. మహారుద్ర యాగము, ముఖ్యంగా మహారుద్రము, అతిరుద్రము లేదా రుద్రహోమాలు ఇవన్నీ మీరు వింటూనే ఉంటారు. ఇవి అతి పురాతనమైనటువంటి వైదిక క్రతువులు. ఇప్పటికి మనం Bhavishya Darsini సంస్థ ఆధ్వర్యంలో, మన సంస్థ ఆధ్వర్యంలో మూడు మహారుద్ర యాగాల్ని పూర్తి చేసుకున్నాం. అవి మూడు కూడా మహా ఉత్కృష్టమైనటువంటి రోజుల్లో చేయడం జరిగింది. ఈసారి జూలై నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో మహారుద్ర యాగాన్ని, అంటే అది త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఈ మూడు రోజుల్లోనూ చేయడం జరుగుతున్నది. ప్రత్యేకించి ఎందుకంటే మహారుద్ర యాగం అదే రోజుల్లో చేస్తున్నారు అంటే, వేదం చెప్పినటువంటి మాట ఒకటి ఉన్నది, ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి అని. అంటే మహానుభావుడైనటువంటి శివుడు లింగ రూపంలో భూమి మీద ఆవిర్భవించినటువంటి రోజు ఆ ఆరుద్ర నక్షత్రంలో, మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో ఆయన ఆవిర్భవించాడు. అందుకని ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి. అదే ఆరుద్ర నక్షత్రం రోజున శివుడు ఆవిర్భవించినటువంటి రోజున ఎప్పుడైతే బ్రహ్మమురారి సురార్చిత లింగం, బ్రహ్మ మొదలగునటువంటి సురులు, అలాగే ఇంద్రుడు మొదలైనటువంటి వారు వీరందరూ శివుడిని అర్చించినటువంటి రోజు ఉన్నదో అదే శివరాత్రి. మాఘమాసంలో వస్తుంది మహాశివరాత్రి. ప్రతి నెలలో మాస శివరాత్రిగా దాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. అంటే మార్గశిర మాసంలో ఆయన ఆవిర్భవిస్తే బ్రహ్మగారు పైకి వెళ్ళి వెతకడం, విష్ణువు భూమిలోకి వెళ్ళి వెతకడం, ఈ కేతకి పుష్పం ఇవన్నీ జరిగేసరికి ఆ సమయం పట్టింది, మాఘమాసం సమయం. అందుకు మహాశివరాత్రి చేసుకుంటాం. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రము మాస శివరాత్రి, ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది కదా మాస శివరాత్రి. అలాగే శివుడి జన్మ నక్షత్రం ఆరుద్ర, ఈ రెండు కలిపి వచ్చినటువంటి రోజున మనం ఈ యాగం చేస్తున్నాం. చాలా ఉత్కృష్టమైనటువంటిది. మీరు శివపురాణం లాంటి గ్రంథం చదివితే విద్యేశ్వర సంహితలో చెప్తాడు దీని గురించి. అసలు ఆరుద్ర నక్షత్రం రోజున, లేదా సూర్యుడు ఆరుద్ర నక్షత్ర ప్రవేశం రోజున, బృహస్పతి ఆరుద్ర నక్షత్ర ప్రవేశం రోజున, లేదు ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున శివుణ్ణి ఆరాధన చేస్తే కోటి రెట్లు ఫలితము. అలాంటిది ఈ మాస శివరాత్రి ఆరుద్ర రెండు కలిపి వచ్చినటువంటి రోజున మీరు ప్రత్యేకించి చూడండి. ఈ లింకులు కూడా నేను కింద ఉంచుతాను. లాస్ట్ మూడు సార్లు చేసినటువంటి మహారుద్రాలు, శివుడికి అన్నాభిషేకం, భస్మాభిషేకం, ఏక ఈ మహారుద్రము అంటే పదకొండు మంది ఋత్విక్కులు పదకొండు సార్లు ఏకాదశ రుద్రాన్ని చేయాలి. ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఒక్క సార్లు రుద్రం చదువుతారు. అంటే అంత పారాయణ, అంత అభిషేకము, దీనికి దశాంశ హోమము, దీనిలోని అనేక కామ్య యోగాలు, కామ్య హోమాలు, క్షమించాలి.
ఒక మనిషి జీవితంలో ఎన్ని హోమాలు చేసుకుంటాడో అన్ని హోమాదులు కూడా ఈ యాగంలో జరుగుతాయి. గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ, నక్షత్ర, సుదర్శన, వాస్తు, మృత్యుంజయ, దక్షిణామూర్తి హోమం, ప్రత్యేకించి మేధా దక్షిణామూర్తి హోమం ఆటిజం పోవడానికి పిల్లల్లో, అలాగే దత్త హోమాదులు, రుద్ర రుద్రయాగమే కాబట్టి ఆ రుద్ర హోమం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే దశమహావిద్యా సహిత చండీ హోమం కూడా ఇది. అంటే ఒక మనిషి జీవితంలో ఎన్ని హోమాలు చేసుకోగలుగుతాడో అన్ని ఇందులో చేస్తాం. ఇది మూడు రోజుల క్రతువు. పాలకొల్లులో శృంగేరి శారదా పీఠానికి అనుసంధానమైనటువంటి దేవాలయం రత్నాంబా సమేత శ్రీ శంభేశ్వర స్వామి వారి ఆలయంలో జూలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో జరుగుతుంది. దీనికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. చక్కటి యాగశాలలోనే మడిగా భోజనాదులు, కాఫీ, టీ, టిఫిన్, భోజనం అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఎవరైనా చక్కగా వచ్చేటువంటి వారు ఉంటే వారికి రూమ్ సదుపాయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యాగానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మీరు మీ సహకారాన్ని అందించవచ్చును. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్టయితే ఈ కింద ఫోన్ నెంబర్కి double nine four nine one two seven nine eight two ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చును. మీకున్నటువంటి సందేహాలు అడగవచ్చును. ఈ కార్యక్రమంలో పాల్గొనడం శివుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందడమే, అంతకు మించి ఇంకో మాట లేదు. చక్కగా ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామ్యులు కండి. ఎందుకంటే ఇటువంటి యజ్ఞయాగాది క్రతువులు జరగట్లా, ఎక్కడ ఎవరికి సపోర్ట్ లేదు. ఎవరు వచ్చి పలానా యాగం చేస్తున్నా ఉంటే ఇదివరకు రాజులు ఎవరైనా సహాయం చేసేవారు, ఇప్పుడు అటువంటి సహాయం చేసేవారు లేరు. ప్రత్యేకించి మేమే వెళ్ళి దాతలందరినీ కూడా సహాయ సహకారాలు అడిగి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మూడు రోజుల పాటు ఒక యాగం చేయాలంటే అంతమందికి భోజనాలు పెట్టాలి అంటే, అంత ద్రవ్యాన్ని శివుడికి ఇవ్వాలి అంటే, అంత అన్నాభిషేకం చేయాలి, అంత భస్మాభిషేకం చేయాలి, అంత యాగం చేయాలి, ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయాలు. కాబట్టి ఇందులో ఉడతాభక్తిగా మీరు చేసేటువంటి సహాయాన్ని ఖచ్చితంగా పరమేశ్వరుడు స్వీకరిస్తారు. ఆయన యొక్క అనుగ్రహాన్ని మీకు అందిస్తారు. మరిన్ని వివరాల కోసం ఆ ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. స్వస్తి.